హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ మన వ్లాగ్ వచ్చేసి ఇంటికి రాగానే నేనైతే ఫస్ట్ రైస్ అయితే కడిగి పెట్టేశాను అనమాట. ఇంకెలాగో టీ అది తాగాలి కాబట్టి టీ కూడా పెట్టుకున్నాను పక్కన. టీ తాగేసి ఒక 10 నిమిషాలు 15 నిమిషాల దాకా ప్రశాంతంగా అయితే కూర్చున్నానండి. టీవీ పెడదామంటే ఇవాళ టీవీ పోయిందండి నిన్న. అసలు టీవీ ఎందుకు పోయిందో తెలియదు కానీ వాయిస్ వస్తుంది కానీ స్క్రీన్ అది పనిచేయట్లేదు అనమాట. ఇప్పుడు అది బాగు చేయించడము లేకపోతే ఇంకొకటి ఏమన్నా కొనడము ఇప్పుడు ఆలోచించుకుని చేస్తారనమాట మా అత్తయ్య గారు వాళ్ళు. ఇంకేం చేసినా బోర్ కొట్టేస్తుంది కదా రోజు టీవీ చూసే వాళ్ళకి. ఇంకేం చేస్తాం, తప్పదు, టీవీ వచ్చేదాకా ఖాళీగా ఉండవలసిందే. ఇంక 10 నిమిషాల తర్వాత వంటకి రెడీ అయిపోయా. ఇవాళ క్యారెట్ ఫ్రై చేద్దామని నేను ఒక అర కేజీ క్యారెట్లు అయితే తీసుకున్నాను. క్యారెట్ ఫ్రై ఒకసారి ట్రై చేశాను కానండి, చాలా చండాలంగా వచ్చింది. అదే ఫస్ట్ అదే లాస్ట్, మళ్ళీ ఇది మూడోసారి అనుకుంటా నేను ఇలా వండడం. కానీ సెకండ్ టైం బాగానే కుదిరింది, ఇది మూడోసారి. అప్పుడు వండినప్పుడు మట్టుకి చాలా చండాలం అయిపోయిందండి. వీడియో తీద్దాం అనుకున్నాను కానీ ఎందుకులే అని చెప్పి నేను ఇంక తీయలేదనమాట, లేదంటే చూపించేదాన్ని. మొత్తం కరకరలాడిపోతూ అదొక టైపులో నల్లగా అయిపోయింది, ఆయిల్ కూడా మాడిపోయింది. ఇంకా తినడానికి లేకుండా పాపం మా వారి కోసం పప్పు అయితే వండాను కదా, అందులోకి క్యారెట్ ఫ్రై అలాంటిది బాగుంటుంది, అందులోకి చెప్పారు కదా అని చేద్దాం అనుకుంటే అలా అయింది. కానీ ఈసారి పర్ఫెక్ట్గా చేద్దాము, నేను చేసింది మీకు చూపిద్దాం అని చెప్పేసి వీడియో అయితే తీశాను. క్యారెట్లు అయితే ఒక అర కేజీ తీసుకుని బాగా అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవచ్చు, లేదంటే ఇలాగా గ్రేట్ చేసేసుకోవచ్చు అనమాట. గ్రేట్ చేసుకున్న దానికి నా దగ్గర అయితే వెల్లుల్లిపాయలు లేవండి. వెల్లుల్లిపాయల కోసం ఇక్కడ చాలా చోట్ల తిరిగాను కానీ దొరకలేదు. మా షాప్లో ఉన్నాయి, నేను మర్చిపోయి వచ్చేసాను. లేదంటే వెల్లుల్లిపాయ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. కానీ పర్లేదు, ఇలా ఉన్న వాటితోనే తాలింపు అది పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఒక్కొక్కసారి కొన్ని లేకపోయినా టేస్టీగా అయితే వస్తుంది. తాలింపుల్లో ఏమున్నా లేకపోయినా జీలకర్ర మాత్రం కంపల్సరీ అండి. టేస్ట్ని ఇచ్చేది అదే అనమాట. జీలకర్ర ఉంటే తాలింపులో ఏది తక్కువైనా కొంచెం పర్లేదు. ఇంకా దానికి ఆల్టర్నేటివ్ ఎండుమిర్చి బదులు పచ్చిమిర్చి అయినా తీసుకోవచ్చు. కాబట్టి మనకి జీలకర్ర మెయిన్ అనమాట తాలింపుల్లో. నేను ఇంకా తాలింపు వేగిపోయిన తర్వాత క్యారెట్ అది వేసుకుని, దగ్గరే ఉండాలండి ఈ ఫ్రైలు అది చేసినప్పుడు ఖచ్చితంగా దగ్గర ఉండాలి, లేదంటే వెంటనే మాడిపోతుంది. క్యారెట్ ఫ్రై అనేది తొందరగా అయిపోతుంది. అది నేను ఫస్ట్ టైం మార్చేసినప్పుడే నాకు అర్థమైందనమాట. జస్ట్ ఇలా బయటికి వెళ్ళి ఒక 2 నిమిషాలు ఉండొచ్చాను, అప్పటికి అలా మాడిపోయింది మొత్తానికి. లేదంటే బాగా వచ్చును, ఫస్ట్ టైం అయినా చాలా బాగా ట్రై చేశాను అనిపించేది. ఇక్కడ క్యారెట్ ఒకటే వేయట్లేదండి, నేను ఎగ్ కూడా వేస్తున్నాను, కోడిగుడ్లు వేస్తున్నాను. కోడిగుడ్డు ఎగ్ ఫ్రై అనమాట. నేను ఇది ఓన్ ఏం కాదండి, చెప్పేస్తున్నాను. నేను ఒక వీడియోలో చూసి నేర్చుకుని, ఇప్పుడు యూట్యూబ్ అంటే నేర్చుకోవడమే కదా, మనం చేసే మంచి అయినా చెడైనా నేర్చుకోవడమే కదా. నేనైతే కోడిగుడ్డు ఎగ్ ఫ్రై చూశాను అనమాట, చాలా వీడియోస్లో చూసి నేను కూడా ట్రై చేద్దామని చెప్పి ట్రై చేస్తున్నాను. కానీ చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. లాస్ట్కి దగ్గరే ఉండి నేను ఈ ఫ్రై అయితే చేశాను. మనం ఫ్రై అది చేసుకున్నప్పుడు ఖచ్చితంగా దగ్గరుంటేనే చాలా బాగా వస్తుంది. ఇంకా ఏ దొండకాయ ఇలాంటి గట్టిగా ఉన్న కాయగూరలు అయితే కొంచెం మనం కాసేపు ఎక్కడికన్నా ఏదైనా పనైనా చేసుకోవచ్చు. కానీ ఇలా క్యారెటే కానీ బెండకాయ కానీ ఇలాంటి వాటికి దగ్గరున్నామనుకోండి కొంచెం అడుగంటకుండా టేస్టీగా అయితే వస్తాయి. నేను గ్రహించింది అయితే నేను చేసిన వంటల్లో అదే అనమాట మెయిను. తెలియని వాళ్ళ కోసం చెప్తున్నానండి, మళ్ళీ ఓసి ఇది మాకు తెలియదా అనుకుంటారేమో అని నేను తెలియని వాళ్ళ కోసం ఇవన్నీ చెప్తున్నాను అనమాట. ఇంకా నేనైతే ఈరోజు మీకు ఒక టిప్ అయితే చెప్దాం అనుకుంటున్నాను. మనకి క్యారెట్ని తింటాం చాలామంది డైరెక్ట్, లేదంటే జ్యూసెస్ అది చేసుకుంటాము. కొంతమంది అంటే ఎవరో కాదు నేనేనండి, కొంతమందిలో నేను కూడా ఉన్నాను. డైరెక్ట్గా ఎక్కువగా తినలేం కదా క్యారెట్ అది. ఇప్పుడు హెల్తీగా తినండి అది ఇది అని చెప్తున్నారు. అలాంటి వాళ్ళ కోసం ఒక దానిమ్మకాయని కూడా ఒలుచుకుని క్యారెట్ని లైట్గా బాయిల్ చేసుకుని మిక్స్ చేసుకుని తినండి, చాలా బాగుంటుంది. కడుపు కొంచెం ఫిల్ అయినట్టుగా ఉంటుంది. అది హెల్త్కి చాలా మంచిది కూడా. క్యారెట్లో ఉన్న పోషకాలు పోకుండా మనకి లైట్గా బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. మెయిన్గా థైరాయిడ్ ఉన్న వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి దుంపలు అవి తినకూడదని చెప్తారు. అలాంటి వాళ్ళు ఇలా బాయిల్ చేసుకుని అయితే తినొచ్చండి, హెల్త్కి చాలా మంచిది, ఏం కాదనమాట. ఇప్పుడు చెప్తారు దుంపలు అది తినకూడదని. ఇంకా థైరాయిడ్ ఉన్న వాళ్ళు ఇలాగా గనక ఉడకబెట్టుకుని తీసుకుంటే మంచిది, చాలా బాగుంటుంది. థైరాయిడ్ కూడా కంట్రోల్లో ఉంటుంది అనమాట. ఇంకా మెయిన్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. క్యారెట్ అయితే బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మధ్య భాగంలో ఖాళీగా చేసుకుని కొంచెం కోడిగుడ్లు అది పొడుచుకుని కొంచెం ఆయిల్ వేసుకుని, మీ ఇష్టం అండి, కారం కానీ ధనియాల పొడి కానీ వేసుకుంటారు, అది మీ ఇష్టం అనమాట. నేనైతే నార్మల్గా చేశాను. కొంచెం కారం అయితే వేసానండి. కారం పసుపు వేసుకుని ఒక 5-6 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకుని బాగా దగ్గరకు వచ్చేదాకా వేయించుకోవాలి. కోడిగుడ్డు అది నీచు వాసన పోయేదాకా వేయించుకుంటే సరిపోతుంది. కొంచెం కొత్తిమీర ఉంటే లాస్ట్లో వేసుకున్నా సరిపోతుంది. నా దగ్గర లేదని చెప్పి నేను ఇంక వేయలేదనమాట. మీరు చెప్తే నమ్మరు, తెలగపిండిలా ఉందండి కర్రీ. ఒకసారి చేయలేని వాళ్ళు ఎవరైనా ఉంటే మన వీడియో చూసి తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. చిన్నపిల్లలకి అది మనకి స్కూల్కి పంపించినప్పుడు క్యారియర్ల కింద పెట్టడానికి చాలా అంటే చాలా బాగుంటుంది. దీని మెయిన్ కాన్సెప్ట్ కూడా అదే అనమాట. ఇక్కడ యూట్యూబ్లో అది చాలామంది అప్పటికప్పుడు పిల్లలకి ఏం చేసి పెట్టాలి అనే వీడియోస్ చూస్తే ఎక్కువగా ఈ క్యారెట్ ఫ్రైయే వస్తుంది. కాబట్టి ఈ చిన్నపిల్లలకి అది పెట్టడానికి చాలా ఈజీగా అయిపోతుంది. ఒక 10-15 మినిట్స్లో అయితే కర్రీ రెడీ అయిపోతుంది. ముందే మనం అన్నీ చేసి పెట్టుకోవడం కొంచెం ఇబ్బంది, కానీ కర్రీ అయితే వెంటనే అయిపోతుందండి. ఒకసారి మన ఛానల్ని ఒకవేళ ఎవరైనా చూస్తూ ఉంటే తప్పకుండా ట్రై చేయండి, సరేనా? ఈ వంట మా వారు గెస్ట్ చేయలేదనమాట. ఇంటికెళ్ళి క్యారెట్ ఫ్రై పెట్టు అన్నారు, కానీ నేను అందులో ఎగ్గేస్తానని అసలు అతనికి తెలియనే తెలీదు. వచ్చిన తర్వాత పెడితే చాలా అంటే చాలా బాగుందన్నారు. మా చిన్నత్తయ్య గారు కూడా చాలా బాగుంది కర్రీ అని, ఎక్కువ కర్రీయే తిన్నానని చెప్పి కడుపు నొప్పి కూడా తెప్పించేసుకున్నారు పాపం. మనం ఎంత హెల్దీ ఫుడ్ అయినా అతిగా తినకూడదండి, మన కడుపుకు నిండినంతే తినాలి తప్ప.
అందుకే మా అత్తయ్య గారికి కడుపు నొప్పి అయితే పట్టేసుకుంది. టేస్టీగా చేయాలనుకోవాలి కానీ ఎంత బాగాలేని కర్రీనైనా బాగున్నట్టుగా మార్చేయచ్చు. ఇంకింతే అండి, ఈ వీడియో ఇక్కడితో ఎండ్ అయిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి, మన ఛానల్కి లైక్స్ అయితే తక్కువ వస్తాయి, లైక్ చేయండి ప్లీజ్. నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బాయ్.